అన్న, మాది nandaluru మండలము నల్లదిమ్మాయిపల్లి. నా పేరు కుమార్ లచ్చమ్మ. మా తమ్ముడు లేవా కింగర్ సుబ్బారెడ్డి, లేవా గంగమ్మ. మేము ముగ్గురమే ఇంట్లో ఉండేది. టీడీపీ పక్కకు పోయి మా తమ్ముడు బూత్లో కూర్చున్నాడు. అప్పటి నుంచి వైసీపీ వాళ్ళు కచ్చి కట్టినారు. కచ్చి కట్టి ఆడే ముగియాలా ఆడే చంపేయాలని ఆ ఊరు ఊరు మొత్తం కట్టెలు కైపులు అన్నీ ఎత్తుకొని వచ్చి చుట్టుపక్కల కాపలా ఉండి చిన్న చేసినారు. మన టీడీపీ వాళ్ళు కూడా కనుక్కొని ఇదిగా చేసినారు. అప్పటి నుంచి ఆ నుంచేమో గడ్డకు వచ్చేసినాడు. ఆ నుంచి కచ్చి కట్టినారన్న మా తమ్ముడి మీద, మా మీద, మా అమ్మ మీద. ఒక ప్రయాణం పడినా, ఒక ఎక్కడికన్నా పోయినా, ఒక చేలల్లేకపోయినా మగోళ్ళకు మగోళ్ళు, ఆడోళ్ళకు ఆడోళ్ళు ఎంటబడేది, మాకు దారుణంగా ప్రవర్తించేది, మా చేల మీద పడేది, మేకలు కాదు ఏ పట్టినా చేల మీద కావాలని వదిలేది. మనం ఏదన్నా ఒక రవ్వ అన్నామనుకో, అనేటప్పటికి ఈ మాదిరి వచ్చేస్తున్నారు మీదకి. ఏది టీడీపీ పక్కకు పోయినారు కదా మీరు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఎగదోసేది, మా మీదకి ఇది పట్టేది, కత్తులు పట్టుకుండేది, కట్టెలు పట్టుకుండేది, ఒకరే పోతా అంటే తరుముకుండేది, రాళ్లతో వేసేది. ఇది దారుణంగా చేస్తున్నారన్న. వైసీపీ వాళ్ళే మా ఇండ్ల మీదకి పంపిస్తున్నారు. మగోళ్ళు ఉన్నప్పుడు మగోళ్ళకు మగోళ్ళు పంపిస్తున్నారు. ఆడోళ్ళు ఉండేప్పుడు 30-40 మంది ఊరికి ఇంటికొకరు ఇంటికొకరు పంపించి ఇంట్లోకే దూరి. నిన్న బుధవారం రోజన్న చేను దగ్గరికి పోతా ఉన్నా, 7:30కు చేను దగ్గరికి పోతా ఉంటే ఏరే పిల్లోడు పక్కన ఇంటి పిల్లోడు ఆడ మాట్లాడుతూ ఉంటే నిలబడుకొని మాట్లాడుతూ ఉన్నా. ఆ చేను దగ్గర నుంచి ఆకు పెరుక్కొని వచ్చానాడు. నాగూరు ఫస్ట్ నాగూరు ఆయనే చేను దగ్గర నుంచి పెరుక్కొని వచ్చానాడు. వచ్చావంటే నేను అడిగిన, అన్న మీకు రోజు చెప్తానే ఉండాను కదా, ఈ మాదిరి పెరుక్కొని వచ్చే దారుణం కదన్నా అని చెప్పి నేను మంచిగా అడిగినాను. అడిగితే బూతులు తిట్టేసినాడు. గబ్బు గబ్బు మాటలు ఆ మీడియా ముందర నేను అడుగుతున్నాన్నా, చెప్పలేను ఆ మాటలు, నాకు కడుపులో బాధ వస్తుంది, మాటలు కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఆ మాదిరి బూతులు మాట్లాడినాడు. అంటే నేను గడక రెండు మాటలు మాట్లాడినా, అంటే బూతులు ఏం మాట్లాడాల, ఒంటరిగా అడుగుతున్ని మగోడితో ఏం మాట్లాడగలుగుతాన్నా? పక్కన ఏరే పిల్లోడు ఉండి దోట్లిక్కుతో లాగబోయి చేతిలో కత్తి ఉండింది, ఎత్తినాడు పైకి. ఎత్తి పైకి ఎత్తి మిందికి వచ్చేసినాడు, దుబ్బను వచ్చినాడు, మిందికే పన్నాడు. పడతానే ఏరే పక్క పిల్లోడు దుబ్బేసినాడు. దుబ్బేస్తానే ఆమె నేను వెళ్ళిపోయినా చేను దగ్గరికి పోయి చేను చూసుకొని మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోతానే అన్నం కూడా తినకుండా పండుకున్నా. పండుకొని ఉంటే మళ్ళీ ఇంటికి పోయి వచ్చేసినారన్న చేను ఇంటి మీదకి. ఇంటి మీదకి వచ్చి పండుకొని ఉండేదాన్ని జుట్టు పట్టుకొని లేవ కొట్టుకొని వాకిట్లోకి వచ్చి కింద పడేసి కాళ్ళ చేత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టినారన్న. టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు అంతా వచ్చి మా ఇంటి మీద దారుణం చేసి ఇంట్లో కుర్చీలు పగలగొట్టి, సామాన్లు పగలగొట్టి, ఇంట్లో రాళ్ళు కట్టెలు ఏమి చిక్కితే అవి పగలగొట్టి నన్ను దారుణంగా కొట్టి, వాళ్ళు నాగూరు భార్య సెన్నమ్మ, బుజ్జమ్మ, శివమ్మ, మాతమ్మ, ఇంకా చాలా మహిళలు ఉన్నారు. 10, 30, 35 మంది దాకా మహిళలు అంతా ఉన్నారు. తాతకాలానికి వచ్చేసి ఇక్కడ నేను కంప్లైంట్ ఇచ్చినాను. కంప్లైంట్ ఇచ్చి 5 మందినే తీసుకున్నారు. చాలా మహిళలు 30, 35 మంది దాకా నా ఇంటి మీద పడి వైసీపీ వాళ్ళు చాలా దారుణంగా చేసి నా సామాన్లు నట్టం చేసినారు. ఆ దారిని రా నేను చంపేస్తాం, నేను ముగిచేస్తామని కాపలా కాచాను షట్టల్లో వంకల్లో కూర్చొని. నేను చేను దగ్గరికి కూడా పోలేదన్నా. నా చేను కూడా చెడిపోతుంది. నా పరిస్థితి ఇది. నా బిడ్డ, నా తమ్ముడికి, నా అమ్మకు, నాకు పానగండం ఉంది. దయచేసి మీరేం చేస్తారో రక్షించాలా మమ్మల్ని, మాకు న్యాయం చేయాలన్నా.